సాక్షిగా జీవించాలి. అప్పుడేమైంది? ఇప్పుడు ఇలాంటివి ఎన్ని సంఘటనలు జరిగినా, స్థూలంలో జరిగినా సూక్ష్మంలో జరిగినా దాని యందు నువ్వేమి అనురక్తుడు కావు. లేకపోతే ఇట్లా ఏవేవో జరుగుతూ ఉంటాయి జీవితం మొత్తం మీద. కానీ అది ఎప్పటికైనా ఆ రెడీలు విడిపోద్దా అంటే విడదు. కానీ ఎప్పుడు విడిపోద్ది అంటే నువ్వు సాక్షిగా ఉంటే విడిపోద్ది. అర్థమైందా? కాబట్టి నువ్వు ప్రయత్నం ఏం చేయాలి? ఇప్పుడు ఇందాక ఏం చెప్తున్నాను? కాబట్టి నువ్వు నీ శ్వాస మీద ధ్యాస పెట్టాలి, నీ మనసు మీద ధ్యాస పెట్టాలి. నువ్వు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా హంసతో సమంగా సోహం భావంతో నీకు ఇవ్వబడిన ఉపదేశ మంత్రాన్ని జపం చేయాలి. చేస్తే కొంతకాలానికి అది నీ స్థూల సూక్ష్మాలని బాగు చేస్తుంది. అప్పుడు కారణం స్థూల సూక్ష్మ కారణాలన్నీ శుద్ధి అయితే అప్పుడు నువ్వు ఈశ్వరత్వాన్ని పొందుతావు. అల్టిమేట్గా నీ గోల్ అదే కదా. కాబట్టి మధ్యలో ఉన్నవన్నీ పట్టించుకోకూడదు. అర్థమైందా? ప్రతిదీ నీకు తెలిసి జరగవలసిన అవసరం లేదు, అగత్యం కూడా లేదు. కానీ ఈ దేశంలో ఉన్న వాళ్ళని నీకు తెలియాలి వద్దా? అదేంటి ఈ దేశంలో ఉన్న నాకు అర్థం కాదు. 130 కోట్ల మంది ఉంటే ఒక్కొక్కరిని వెళ్ళి పరిచయం చేసుకోవాలి వద్దా నువ్వు? అవుతుందా ఈ జీవితంలో? ఇది అంతే. మానవ జీవితంలో జననం నుంచి మరణం లోపల ఆ సూక్ష్మంలో ఎన్నెన్నో మార్పులు వచ్చేస్తాడు. ఇక్కడ వచ్చిన వాటి అన్నింటినీ నేను స్థూలమైన తెలివితో తెలుసుకోవాలనుకున్నావు, అవుతుందంట. ఈ కళ్ళతో నేను కరోనా వైరస్ను చూస్తేనే ఉందని నమ్ముతాను అన్నావు అనుకో, అవుతుందంట. ఈ కళ్ళకు కనపడదుగా, అంతేనా? మైక్రోస్కోప్ ఉంటే తప్ప చూడలేవురా బాబు, నాకు తెలీదు, నాకు ఈ కళ్ళకు చూపెట్టు నేను ఒప్పుకుంటాను. అట్లా అవుతుంది ఎప్పటికైనా. అలాగే ఎప్పుడూ సూక్ష్మంలో జరిగే వాటిని మనం సాక్షిగా ఉండాలి కానీ వాటిని వెంబడించకూడదు. వెంబడిస్తే నీ స్థూల ప్రపంచం మీద కూడా ప్రభావితం అయిపోతుంది. అప్పుడు ఈ తెలివి ప్రమాదంలో పడిపోతుంది. కొంతకాలానికి ఈ స్థూలం ఆ సూక్ష్మం కలిసిపోయి పిచ్చివాడుగా మారిపోతుంది. పిచ్చివాళ్ళందరూ ఇలా తయారయ్యేవాళ్ళే. మనోవేగం పెరిగిపోతుంది అనమాట. అది తెలియలేదు, అది తెలియలేదు, అది తెలియలేదు, అది తెలియలేదని ఆ సంఘటన చుట్టూతానే వేగంగా మనసు తిరుగుతుంది. అత్యంత వేగంగా మనసు తిరిగినప్పుడు పిచ్చివాడు. అదే మనసు వేగం సున్నాకు వస్తే వాడు మస్తు.
బిందు స్థానంలో ఉన్నప్పుడు కూడా ఈ రకమైన ఎక్స్పీరియన్స్ వస్తాయి స్వామి, దానికి వాల్యూ.
ఇప్పుడే చెప్పాను, మూడవస్థలలో మారకుండా శాశ్వతంగా ఉంటేనే జ్ఞానం. ఎప్పుడో కాసేపు ఉండిపోతే అది ఆ కాసేపే, కదా. వచ్చింది మళ్ళా రావటం లేదు, ఆకాశేపే వస్తాం తప్ప పునః పునః రావడం లేదు కదా. మరి అది అప్పుడు అనుభవించాల్సిన అగత్యం ఉంది, అనుభవిస్తాం. సుఖం దుఃఖం ఉన్నాయి, అది అప్పుడు అనుభవించాలా వద్దా? అనుభవించాలి. అలాగే సూక్ష్మ శరీరంలో కూడా అంతే. ఎక్కడికక్కడ అక్కడ ప్రపంచం ఉంటుంది, అక్కడ శరీరం ఉంటుంది, అక్కడ అనుభవం ఉంటుంది. కానీ నువ్వు ఎప్పుడైతే ఎలా ఉండాలి? సాక్షిగా ఉండాలి, అంతే తప్ప దానిలోకి తొంగి చూడకూడదు. చూస్తే అవి నీ వెంట పడతాయి, నిన్ను వాటి వెంట తిప్పుకుంటాయి. ఈ సృష్టి మొత్తం వెతికినా కూడా దాన్ని పట్టుకోలేవు. ఎందుకని? వెతికేదేమో స్థూల ప్రపంచంలో, జరిగిందేమో సూక్ష్మ ప్రపంచం.
సూక్ష్మం.
అది ఎలా సాధ్యం అంటావు? ఇప్పుడు దాదాపు ప్రపంచం అంతా కరోనా వైరస్ వచ్చిందా? ప్రతి దేశానికి వెళ్ళి నువ్వు నా కరోనా వైరస్ నా చేతిలో పెడతావా పెట్టవా అంటే ఏం చేయగలవు? అందరూ ఏం చెప్తారు? అందరూ అసాధ్యమనే చెప్తారు. చేతిలో ఎలా పెడతావా వైరస్? చేతిలో ఎలా పెడతావా? You cannot catch hold with your hand. లేదు, నేను అన్ని దేశాలు వెతుకుతా దానికోసం, ఎప్పటికైనా సరే నేను చేతితో పట్టుకుంటా అన్నావు అనుకో, అవుతుందంటావా? అలాగే సూక్ష్మ శరీరానుభవాన్ని స్థూలంలో వెతకూడదు, అది అక్కడిదక్కడే వదిలేయాలి. సాక్షిగా ఉండాలి. జరిగేటప్పుడు మాత్రం సాక్షిగా ఉండాలి, అప్పుడే దాంట్లో నుంచి బయటపడగలుగుతాం. అర్థమైంది?
కానీ ఈ తరహాలో జరిగేవన్నీ కూడా నాకు ఎర్లీ మార్నింగ్ 2:30 నుంచి 5:30 లోపు చాలా ఫ్రీక్వెంట్‌గా వస్తూ ఉంటాయి సార్. నా ప్రమేయం లేకుండా.
రాడు. నీ ప్రమేయం ఉండవలసిన అవసరం ఏముందయ్యా? జీవన్ అనేవాడు స్థూలంలో ఉన్నాడు, సూక్ష్మంలో జీవన్ ఎక్కడ ఉన్నాడు? ఉన్నాడా? అక్కడ నీ పేరేమిటి? No name, no form.
ఇందాక క్వెషన్ అడిగారు. నిద్రలో నువ్వు తెలుపా నలుపా అని. మరి నేను చాలా సార్లు ఎక్స్‌ప్లెయిన్ చేసినా అంటే ఆ టైం ఏదైతే ఉందో నా శరీరం చూస్తున్నాను స్వామి. అదేంటి నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఏం చెప్పాను నేను అక్కడ? బయలుదేరుతున్నాం, హరి ఓం. అర్థమైందా? మరి అదంతా కూడా వెండి తెర మీద చిత్రం లాంటిది. సినిమా చూస్తున్నావయ్యా, సినిమా తెర మీద బొమ్మలు కనబడుతున్నాయా లేదా? సత్యమేనంటావా? కాసేపు అయితే ఆ సినిమా లేదు. మరి ఉంటే ఎప్పుడు ఉండాలిగా? సత్యమైతే ఎప్పుడు ఉండాలో వద్దా? మరి ఆకాశమే ఉంటే ఏమనాలి ఇప్పుడు దాన్ని? తాత్కాలికం. కాబట్టి వాటి వెంట నువ్వు పడకూడదు. ఎప్పుడూ సాక్షిగా ఉండు, అన్నీ అవే తగ్గిపోతాయి. The easiest way is సాక్షిగా ఉండు.
సాక్షి.
ఆత్మ సాక్షి మొదటి లక్షణం. ఆత్మ అవ్యవహారి. ఆత్మజ్ఞానం నీ లక్ష్యం అయితే తప్పక సాక్షిగా వ్యవహరించాలి. వ్యవహారంలో అవ్యవహారిగా ఉండాలి. స్థూలమైన సూక్ష్మమైన, స్థూల ప్రపంచమైన సూక్ష్మ. హరి ఓం.
ఒక సందేహం స్వామి, యోగ నిద్ర కానీ గైడెడ్ మెడిటేషన్ కానీ చేసేటప్పుడు కొన్నిసార్లు సూక్ష్మం అని చెప్తారు. అది చెప్పిన తర్వాత మళ్ళీ బాడీకి రీచ్ అవుతున్నప్పుడు ఒక రకమైన వీక్నెస్ లా ఉంటా ఉంది.
చెయ్యకు. ఎవరు చేయమన్నారు?
అది నేను ఫస్ట్లో అబ్జర్వ్ చేసేవాడిని కాదు, ఈ మధ్యకాలంలో దానివల్ల నీరసం వస్తుంది నాకు అర్థమవుతుంది.
ఏం చెయ్యమాక. ఎవరైనా ఈ ప్రపంచంలో బలహీనపడదు. ఇది తింటే పోతావయ్యా అంటే తింటాడు ఎవడన్నా? ఇది అనుభవిస్తే నువ్వు పోతావయ్యా బాబా అన్నాను అనుకో, అనుభవిస్తావు. మరి నువ్వు బలహీనపడిపోయేది ఆచరించకూడదు కదా మరి. అంటే నీ సంస్కారాలకు అది మ్యాచ్ అవడం లేదన్నమాట, అంతే. నీ సంస్కారాలకు ఏదైనా మ్యాచ్ కానటువంటి సాధనలను ప్రవేశించినప్పుడు అది బలహీనపడిపోతుంది, ప్రాణశక్తి బలహీనం అయిపోతుంది. చేయమాక, అట్లాంటివి చేయకుండా సాక్షి సాధన, చక్కగా విచారణ చేయి, చక్కగా జపం చేయి, చక్కగా సాక్షిగా ఉండు, చాలా జీవితానికి. శ్వాసతో సమంగా జపం చేయి, రోజువారీ వ్యవహారం మెలకువ కళా నిద్రలో సాక్షిగా ఉండు. అప్పుడు సమస్య ఉంది ఏం లేదు. హితంగా వ్యవహరించు, మితంగా వ్యవహరించు, జరిగిపోతుంది. భగవద్గీత వివేక చూడమను బాగా అధ్యయనం చేసుకో, అప్పుడు ఇది అది మ్యాచ్ చేసుకో, అప్పుడు సరే. హరి వాసుదేవ్. శుభం. ఏమ్మా ఏమైనా అడుగుతారా?
సుషుమ్న క్రియ యోగా చేస్తాను.
ఓ చేస్తారా మీరు?
ఆ!
ఓ ఎంతకాలం నుంచి?
3 ఇయర్స్ నుంచి చేస్తాను.
ఓ మరి యాక్టివేట్ అయిందా?
అది ఏమో ఎక్కడి నుంచి ప్రాణశక్తి ఇట్లా ఇక్కడ వరకు వస్తుంది స్వామి. ఏమేమో క్రియలన్నీ వస్తాయి. ఊరికే ధ్యానంలో కూర్చోకపోయినా వస్తుంటాయి.
వస్తుంది మరి, అదేగా మరి, అంత దాని అర్థం అదే.
అది ఏం దీని పైకెళ్ళి
వాళ్ళు పైకి చెప్పరుగా, బోధించిన వాళ్ళు పైకి చెప్పరు, కేవలం ఒట్టి క్రియలే చెప్తారు అంతే.
అది తెలియదు. హ్మ్. అదే ఒక్క క్రియ ఒక్కటే చెప్తారు.
అంతే
ఇంకెవరిని కలిసేదానికి అది ఏం జరుగుతాంది ఏమీ తెలియదు.
అంతే. తెలియదు అసలు వాళ్ళకి, ఇది మీకు చెప్పిన వాడికి కూడా తెలియదు. అర్థమైందా? ఎందుకనంటే that's a technique అమ్మా. ఇప్పుడు అక్కడ ట్యాప్కి పైప్ కనెక్ట్ చేసాం, అర్థమైందా? ఈ పైపు ఫోర్స్గా రావాలనుకో, అక్కడ ఏం చేస్తాం?
ఫుల్.
ఫుల్ ఓపెన్ చేస్తాం. ఫుల్ ఓపెన్ చేసి మధ్యలో ఒక జాయింట్ పెట్టాం. ఇప్పుడు ఇటు రావాలి నీళ్ళు, అప్పుడు ఏం చేయాలి? ఇటు తిప్పాలి, డైవర్ట్ చేయాలి.
డైవర్ట్.
అంటే టెక్నిక్. డైవర్ట్ చేయాలని తెలియని వాడికి ఎంతకాలం ప్రయత్నించినా ఆ నీళ్ళు అటు రావు. అంతేనా? So yoga is a technique, not natural. Jnana is natural.
సో మీరు యోగా నేర్చుకున్నారు, కానీ అది టెక్నిక్తో నేర్చుకున్నారు. అంటే అటు ఇటు పోకుండా ఈ డైరెక్షన్లోనే పంపడం, అంతేనే కదా. పక్కన ఇడా పింగళలో కూడా ప్రాణశక్తి పనిచేస్తుంది. కానీ మీరు ఏం చేశారు ఇప్పుడు? 3 పైప్స్ ఉన్నాయి అక్కడ. 3 పైప్స్లో ఇటు ఇటు ఉన్నదాన్ని ఆపేశారు, ఈ రెండు కట్టేశారు. కట్టేసి ఏమైనప్పుడు ఈ ప్రాణశక్తి ఈ మధ్యలో దాంట్లోనే వెళ్తుంది. ఎంతకాలం ఉంటాం అలా? ఉండలేవుగా. ఎందుకని? నీ రోజువారీ దైనందిన జీవన వ్యవహారం జరగాలంటే మూడిట్లోనూ జరిగితే కానీ నీ రోజువారీ జీవితం నడవదు. ఇప్పుడు మరి నీ టెక్నిక్ వాడితే ఏమైపోతుంది?
బ్రేక్.
వాడిన ప్రతిసారి అది మధ్య దాంట్లోనే ప్రవహిస్తుంది. అప్పుడు మనం మిగిలిన పనులన్నీ మానేయాల్సిందే. అంటే ఎవరికి చెప్పాలి అసలు అది యాక్చువల్గా? అన్ని పనులు మానేసి సమాధి నిష్ఠే నా జీవితం ఉండేవాడికే ఆ టెక్నిక్ ఉపయోగం.
దానికోసం ఉండేవాళ్ళం.
కానీ వీళ్ళు ఏం చేశారు?
అందరికి ఆల్ ఓవర్గా
కోర్స్ is open. ఇప్పుడు వాడు వాడాడండి, ఏమైపోతాడు?
ఏమి తెలియకుండా
అది కాదమ్మా, దాని ముందు అదే మరి పూర్వాపరాలు తెలియ సుషుమ్న క్రియాయోగ ఆ రూపగారు వాళ్ళ అక్కయ్య గారు నేర్చుకునేది ఇదే.
ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు.
పూర్వాపరాలు ఏమి వాడు చెప్పడండి, ముందు ఏమిటో వెనక ఏమిటో తర్వాత ఏమిటో వాడికి తెలియదు, మీకు చెప్పరు.
ఏం తెలియదు, తెలియదు ఏం జరుగుతుందో, ఎందుకు పోతుందో, ఏమవుతుందో.
అంతే అంతే అంతే. అందుకని మీరు ఏం చేస్తారంటే అట్లా కాదన్న, దీనికి ఒక పద్ధతి ఉంది. దృష్టిని ఎప్పుడు ఇక్కడ భ్రూ మధ్యంలో పెట్టుకోండి. ఇంకా మిగిలిన పనులు ఏం చేయమాకండి. మేము మిగిలిన ఏం టెక్నిక్స్ నేర్పం.
దాంట్లో కూడా ఇక్కడే పెట్టుకోమంటారు దాని శ్వాస ఒక్క
అవును, చెప్తా చెప్తా చెప్తా. ఇక్కడే ఎందుకు పెట్టుకోవాలి అంటే ఇక్కడ బాహ్య ఇడా పింగళ సుషుమ్న మూడు ఇక్కడే కలుస్తాయి. ఇక్కడికి అంతరిడా పింగళ సుషుమ్న కూడా వచ్చి ఇక్కడే కలుస్తాయి. అర్థమైందా? ఇంకా వేరే ఎక్కడా దృష్టి పెట్టకూడదు. నిర్మలాధారం స్వాధిష్టానం మణిపూరకం అనాహతం విశుద్ధం ఆగ్నేయంలో మిగిలిన వాటి గురించి పట్టించుకోకూడదు.
ఏం
ఒట్టి ఆజ్ఞాచక్రంలోనే దృష్టి ఉండాలి. ఏమన్నా మంత్రజపం చేస్తారా?
ఏం లేదు సార్, దాంట్లో 21 టైమ్స్ మంత్రజపం ఏం లేదు.
దాని సంగతి వదిలేయండి, అసలు ఆ గొడవ వదిలేయండి. ఇప్పుడు చేయండి మీరు ఓం నమ శివాయ శివాయ నమః ఓం. ఓం నమ శివాయ అందరికీ తెలిసిందేగా, పంచాక్షరి మంత్రం. దాన్ని వ్యత్యస్తంగా అనమాట. రెండోసారి కూడా చెప్పాలి, ఓం నమ శివాయ శివాయ నమః ఓం అని మీరు మీ మామూలుగా గాలి తీసుకుని విడిచిపెట్టేటప్పుడు దాంతో అనుసంధానం చేసుకోండి.
దృష్టి
దృష్టి ఎప్పుడు ఇక్కడ పెట్టండి, మిగిలిన వాటి మీద కేంద్రీకరించమాట. మీ లక్ష్యం ఏమిటి అంటే ఈశ్వర సాక్షాత్కారం, దైవ సాక్షాత్కారం, ఇది పెట్టుకోవాలి. ఇంకా మిగిలినవే పెట్టుకోకూడదు. అర్థమవుతుందా మీకు? మధ్య మధ్యలో దారులు మీకు చాలా కనబడతాయి, కనబడినా వాటి జోలికి మీరు వెళ్ళకూడదు. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ బయలుదేరారు, హైదరాబాద్ వెళ్దాం అనుకున్నారు, మధ్యలో బోర్డు కనపడ్డాయి అనుకోండి, దిగేస్తే
బ్రేక్.
కాబట్టి ఎప్పటికైనా మీరు ఈశ్వర సాక్షాత్కారాన్ని పొందే వరకు జపం ధ్యానంగా మారుతుంది, ధ్యానమే సమాధినిష్ట అవుతుంది. ఇది క్రమం. అర్థమైందా? వీళ్ళు మిమ్మల్ని ఏం చేశారంటే ఇప్పుడు ఈ జపంతో పని లేకుండా స్ట్రైట్గా ధ్యానంలో ప్రవేశపెట్టి ఆ ధ్యానం నుంచి మీకు ఒక టెక్నిక్తో సమాధినిష్ట వచ్చేట్టు చేసేసారు. అంటే మీరు పరిణామం పొందల, పరిపక్వత రాలా, కానీ ఆ రెండు మెథడ్ మార్చారు అంతే.
మెథడ్
ఈ రెండు టేపు కట్టేశాడు, ఆటోమేటిక్గా ఇంకో వైపు ఏది తెరిచిందో దాంట్లో వెళ్ళిపోతుంది. కానీ మరి ఇప్పుడు నేను మీరు ఏం చేసుకుంటారు? మీకేం దాన్ని ఏం చేసుకోవాలో మీకు తెలియదు, దాని పరిజ్ఞానం లేదు మీకు అసలు, అంతే.
తెలియదు. ఏమి ప్రోగ్రెస్, పరిణామం ఏమి
దానివల్ల మీకేమైనా పరిణామం వచ్చిందంటే మీ నిత్య జీవితంలో ఏ మార్పు రాదు. మరి అప్పుడు మరి ఎందుకు ఏమిటనే లక్ష్యం లేకపోతే ఏమైపోయినప్పుడు అది ఉపయోగం లేదుగా. తక్కువ కాలంలో సగం అయిపోయింది,
శోభ గారు కూడా అదే చేస్తారు.
అంతేనా కదా?
హైదరాబాద్.
సో అందుకని ఎప్పుడూ కూడా ముందు మనం ఇలా మార్చుకోవాలి.
ఇది ఎంతసేపు చేయమంటారు?
నీ ఓపిక, నీకు 24 నిద్రపోయే ముందు జపం చేస్తూ పడుకో, జపం చేస్తూ నిద్రలే. అప్పుడు దానివల్ల ఏమైంది? ఎప్పుడు ఈశ్వరుడితో కలిసే ఉంటావు. అంతకంటే అభయం ఏం కావాలి?
మార్నింగ్ 1 అవర్ కూర్చుంటాను స్వామి, దీనికి కూడా కూర్చోవాలి.
నేనేమంటానంటే ఎప్పుడూ శ్వాస నడుస్తూనే ఉంది కదా, శ్వాసతో సమంగా చేసేవాడికి మళ్ళా కూర్చోవడం ఎందుకు? అయితే కూర్చోవడం మంచిదే, కూర్చోవద్దని నేను అనను, కూర్చుని చేయడం మంచిది. దానివల్ల నిలకడ వస్తుంది. ఎందుకంటే ఒక గంట అన్నా కూర్చుని చేస్తే మనసుకు స్థిరత్వం వస్తుంది, లేకపోతే మనసు పరిపరి విధాలుగా పోతుంది. మనకి ప్రారంధ కర్మలో ఏదో ఒక అనుభవం జరుగుతూ ఉంటుంది కదా. మరి జరిగినప్పుడు నేను సాక్షిని అని అక్కడ గుర్తొస్తుందంటావా? నీ పేరేమిటి?
కృష్ణప్రియ.
నేను కృష్ణప్రియనని గుర్తొస్తుందంటావా?
కృష్ణప్రియ
అయిపోయింది. అట్లా అయితే మరి అప్పుడు అది నువ్వు మరి దాన్ని దాటలేవుగా. దాటాలంటే ఏమై ఉండాలి? నేను సాక్షిని.
సాక్షిగా ఉండాలి.
కాబట్టి ఇప్పుడు నీకే అనుభవం వచ్చినా నేను సాక్షిని కదా అనే భావాన్ని ప్రవేశపెట్టాలి. నేను ఆత్మస్వరూపుణ్ణి, నేను సాక్షి స్వరూపుణ్ణి, నేను అవ్యవహారిని, నేను జ్ఞానస్వరూపుణ్ణి, నేను ఆనంద స్వరూపుణ్ణి. ఇవి కదా నా లక్షణాలు. మరి అక్కడ జీవుడిగా ఉన్నప్పుడు మరి నేను ఈ 5 లక్షణాలు లేవుగా నా దగ్గర. ఆనందం బదులు సుఖమో దుఃఖమో వచ్చింది, అంతేనా కాదు? సాక్షి బదులు వాడు అందులో కలిసిపోతున్నాడు, విషయంలో కలిసిపోతున్నాడు. జ్ఞానం బదులు అజ్ఞానం, మరి చైతన్యం బదులు జడం. శరీరం నేను అనుకుంటున్నాను, మరి శరీరం జడం కదమ్మా, మరి జడం పెట్టవుతున్నాం. కాబట్టి నీ నామరూపాలేవి నువ్వు కాదు, నీలో ఉన్న చైతన్యమే నువ్వు. కానీ ఈ అనుభవం రావాలి. వస్తే అప్పుడు ఏమైంది? వేరైపోతావు.
ఇంకా అట్లా జాగ్రత్తగా మీ పరిణామం పూర్తి చేయాలి. చేసేటప్పుడు అధ్యయనం చేయడానికి ఒక భగవద్గీత లాంటిది ఏదన్నా ఇంట్లో భగవద్గీత ఉంది కదా,
గీతామకరందం స్టార్ట్ చేస్తాను.
గీతమ్మ చదవండి. రోజు చదువుతూ ఉంటే అప్పుడు అర్జునుడు ఒక లైన్లో ప్రశ్నలు వేసాడు మరి భగవంతుడు. పరమాత్మ ఎలా సాధన చేయాలనే విధానం అంతా సవ్యంగా చెప్పాడు. చక్కగా ఆత్మ సంయమ యోగం, ఆ దాంట్లో అంతా సాధన, జ్ఞాన విజ్ఞాన యోగం, కర్మ సన్యాస యోగం, జ్ఞాన కర్మ సన్యాస యోగం, ఇట్లా వరుస క్రమంలో చెప్పుకెళ్ళాడు అనమాట. ఆ వరుసలో మనం చదివితే మనకేమైపోతుంది? ఓ ఇది కదా పరమాత్మ కంటే మంచి గురువు ఎవరైనా ఉంటారంట?
తర్వాత బోండా ఎడిషనల్ చెప్పాము,
ఒక భగవద్గీత సరిగ్గా చదివి ఆచరిస్తే అయిపోతుంది, సులభం.
కావాలి కానీ మేము బోండా 20 చెప్పాము.
జ్ఞానమే సులభం ఎప్పుడు కూడా, మిగిలినవన్నీ టెంపరీ, కాసేపు.
అయితే ఆ తర్వాత 80కి ఇంక్రీజ్ చేసామన్నమాట.
భూమధ్యంలో సాధన చేస్తున్నప్పుడు
ఇంక్రీజ్ చేసింది అవసరం లేదు.
హరి ఓం. సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. పరమేశ్వర.
అంటే ఒరిజినల్గా 20 చెప్పాము బ్రేక్ఫాస్ట్లో బోండా.
కొన్నిసార్లు స్పర్శ వస్తుంది స్వామి, కొన్నిసార్లు ప్రకాశవంతమైన వెలుగు వస్తూ ఉంటుంది.
ఆ 20ని 80 అని చెప్పాను, 80 80 అవసరం లేదు, 20 తెస్తే సరిపోతుంది.
వాటిని కన్సిడర్ చేయాలి, కన్సిడర్ చేయకూడదు.
స్థూలమా సూక్ష్మమా?
20 లేదంటే 30 తీసుకురండి సరిపోతుంది.
ఎప్పుడు ఉంటుందా, కాసేపు ఉంటుందా?
అది రేట్ చేంజ్ ఏమో బోండా
చేసిన సాధన బట్టి కొంతసేపు ఉంటుంది కదా,
అదంతా నాకు అనవసరం. ఎప్పుడు ఉంటుందా, కాసేపు ఉంటుందా?
30 లేదంటే 40 తీసుకురండి.
కొంతసేపు.
కొంతసేపే ఉంటే తాత్కాలికం. ఎప్పుడో ఉన్న స్థితికి వచ్చినాక చెప్పు. కాసేపు ఉండిపోయేవేవి సత్యం కాదు కదా.
నెయ్యి ఎక్కడ ఉంటుంది?
అది
హలో, అర్థమైందా? రేట్ చేంజ్ చేసి చెప్పండి ఒకసారి.
నువ్వు ఎప్పుడు ఉన్నానంటావా, కాసేపే ఉన్నానంటావా?
అదే 80 బోండా వద్దు, 40 చాలు.
మరి కాసేపు ఉండిపోయే వాటి గురించి ఎందుకు పట్టించుకుంటున్నావు? సాక్షిగా ఉండు. ఇప్పుడు నువ్వు ఎప్పుడు ఉన్నావుగా,
మామూలుగా బోండానే 80 వద్దు, 40 చాలు.
అదే సులభం.
అది బోండా పెద్దదా చిన్నదా?
చెప్పమ్మా, ఏమన్నా అడుగుతావా? మీ శ్రీమతి గారా?
మీడియం సైజ్ చాలండి.
కాదండి, అంతకుముందు సత్సంగంలో కలిసాము చైతన్య గారు, ఆవిడ ఇల్లు ఇక్కడ దగ్గరలోనే.
ఓకే ఓకే. ఓహోహో. అంటే మిమ్మల్ని ఇదే మొదటిసారి చూస్తున్నారా? మిమ్మల్ని First time.
First time.
Okay okay.
అవును
మీరు కూడా ఇలాగే ఏమైనా సాధనలు చేస్తున్నారా?
అంతే.
Science teacher.
మీరేమైనా ఆధ్యాత్మిక సాధన చేస్తారా?
Do yoga.
తాగండి తాగండి తాగండి. ముందు టీ తాగండి, ఇప్పటికే చాలా.
అయితే
రోజువారీ జీవితంలో ఏమైనా సాధన చేస్తారా? పూజ, జపం, తపం, ధ్యానం, సమాధి
యోగా చేస్తాను.
అంటే ఏం చేస్తారు? యోగా అంటే
యోగాల సూర్య నమస్కారం,
ఆసనాలు, యోగాసనాలు వేస్తారు. Okay, very good, very good.
Hanuman Chalisa chanting చేస్తాను.
రోజు ఓకే,
11 టైమ్స్ చేస్తాను.
Very good. తద్వారా ఏం సాధించారు? జనరల్ చేశారు, ఏం సాధించారు? ఏదైనా సాధన అనేది దేనికోసం ఉంటుంది కదా, లక్ష్యం ఒకటి ఉంటుంది కదా. ఆ లక్ష్యం మరి సిద్ధించిందా? పరిణామం వచ్చిందా?
నాకేమంటే నీ పెయిన్ ఉంది, నీ పెయిన్ చాలా ఇష్యూ.
ఓ
సో చేస్తా చేస్తా కొంచెం
ఇప్పుడు ఎన్నేళ్ళు మీకు? ఎన్నేళ్ళు మీకు?
ఆల్మోస్ట్ 4.5 years.
4.5 years నుంచి ఉంది. మీకు ఎన్నేళ్ళు వయసు?